Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈరోజు మేము ఇంకో సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. వైఎస్ఆర్ కడప జిల్లా వేముల మండలం నల్లచెరువుపల్లె గ్రామంలో నాలుగవ కార్తీక సోమవారం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి కోర్టు సిద్ధం చేస్తున్నారండి నల్లచెరువుపల్లె గ్రామ ప్రజలు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ కోర్టులో జూనియర్ గాండివా వీర నరసింహారెడ్డి అండి, బీఆర్కేఆర్ బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, వీర నరసింహారెడ్డి, ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం అండి, జూనియర్ గాండివా. ఈ రెండు గిత్తలు కలిసి గత సంవత్సరం ఈ కోర్టులో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈ సంవత్సరం ఏ జత మొదటి మొదటి బహుమతి కైవసం చేసుకుంటుందో మీ అభిప్రాయాన్ని మాత్రమే కామెంట్ చేయండి అండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కొట్టండి. కోర్టు రెండు వందల యాభై కోర్టు అండి. ఎంత అద్భుతమైన కోర్టు రెడీ చేయడం జరిగిందండి నల్లచెరువుపల్లి గ్రామ ప్రజలు. మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.